జీఎస్టీ కొత్త విధానం. మనం అందరం ప్రతిరోజు ఏదో ఒకటి కొంటూనే ఉంటాం, దానికి పన్నులు కడుతూనే ఉంటాం, చాలా ఎక్కువ పన్నులను బాధపడుతూ ఉంటాం, అది మానవ సహజం. కానీ గత వారంలో కేంద్ర ప్రభుత్వం చేసింది ఏంటంటే పన్నులు తగ్గిస్తున్నాను అని. బహుశా నాకు తెలిసి గత 50 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున పన్నులు తగ్గిస్తున్నాము అని చెప్పిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది ఇప్పటి కేంద్ర ప్రభుత్వమే. ఎందుకంటే ఎప్పుడు దాన్ని ఏమన్నా పెట్రోల్ మీద లేకపోతే మిగతా చాలా వాటి మీద ఇప్పుడు పన్నులు పెంచడమే చూసాం. కానీ పన్నులు అది 1, 2 కాదు, 5%, 10%, 15% లెక్కన ఇంత పెద్ద ఎత్తున పన్నులు తగ్గించడం అనేది మొట్టమొదటిసారి. దేశం సంగతిలో ఆటోమేటిక్ తగ్గుతాయి కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ కొత్త జీఎస్టీ విధానం వల్ల వచ్చే అదనపు ఆదాయం ఏంటి? ప్రతిపక్ష పార్టీలు కొన్ని, కాంగ్రెస్ కొంతమంది కొన్ని కొన్ని రాష్ట్రాలకి దీనివల్ల నష్టం వస్తుంది, మాకు కాంపెన్సేట్ చేయాలి అంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూడా ఈ కొత్త జీఎస్టీ విధానాన్ని we are welcoming so heartfully. దీనిలో ఏ విధమైన సందిగ్ధానికి తావులేదు. మేము సంపూర్ణంగా ఈ కొత్త జీఎస్టీ విధానాన్ని ఆహ్వానిస్తున్నాం. దేశ ప్రజలకు దీపావళి ముందుగానే వచ్చింది. ఇంతింత పెద్ద ఎత్తున ట్యాక్సులు తగ్గిస్తారని ఎవరూ ఊహించలేదు. మూడోసారి మోడీకి అధికారం ఇచ్చినప్పుడు 2024లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చినప్పుడు ఎవరు కూడా ఇంతింత పెద్ద ఎత్తున పన్నులు తగ్గిస్తారని అనుకోలేదు. సో ఈ యొక్క పన్నులు దీనివల్ల ఆర్థిక చైతన్యం పెరుగుతుంది, వినియోగం పెరుగుతుంది, రాష్ట్ర మార్కెట్లో ఉత్సాహం వస్తుంది, మార్కెట్లోకి ఎక్కువ డబ్బులు వస్తాయి, క్రయ విక్రయాలు ఎక్కువ జరుగుతాయి. ఎక్కువ క్రయ విక్రయాలు జరిగితే ఆటోమేటిక్గా గవర్నమెంట్కి సంపద వస్తుంది. గవర్నమెంట్ సంపద వస్తే ఆటోమేటిక్గా దాన్ని మళ్ళా సంక్షేమ రంగం మీద ఖర్చు పెట్టడానికి వీలవుతుంది. సో మన రాష్ట్రం సంబంధించినంత వరకు ఈ జీఎస్టీ మార్పులు ఏదైతే ఉన్నాయో నిన్న మొన్న వచ్చినవి, ఇవన్నీ ఉపాధి అవకాశాలు పెంచేలా, వ్యాపార వాతావరణాన్ని మెరుగుపరిచేలా, ప్రజల జీవితాన్ని సుఖవంతం సులభతరం చేసేలా ఉన్నాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. రాష్ట్ర ప్రజల యొక్క జీవన ప్రమాణ శైలిని మెరుగుపరచాలన్న చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి దాని పర్ క్యాపిటా ఇన్కమ్ను పెంచాలి, ఒక్కొక్కరి యొక్క జీవన శైలి దాన్ని పెరగాలి, దానికోసం P4 లాంటి కార్యక్రమం తేవాలి అని సతదా ప్రయత్నిస్తున్న ఈ యొక్క తరుణంలో ఈ జీఎస్టీ సంస్కరణలు మనకెంతో ఉపయోగపడుతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్కి ఈ కొత్త జీఎస్టీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.